స్వామి శరణం. అయ్యప్ప మాలధారులకు మరియు అయ్యప్ప దర్శనంకు వెళ్ళే భక్తులకు ముఖ్య గమనిక. ఇటీవల కాలంలో కేరళ వ్యాప్తంగా నీటి ద్వారా సంక్రమించే జబ్బు అంటే బ్రెయిన్ ఫీవర్ వస్తుంది, ఎన్సెఫలైటిస్ అని, బ్రెయిన్ ఉబ్బి చాలామంది చనిపోతున్నారు. ఇది నీటిలో ఉండే అమీబా అనే జీవి వల్ల వస్తుంది. ఇది నీటి నుంచి మనకు నీరు తాగడం ద్వారా ముక్కు ద్వారా, ఎక్కువగా ముక్కు ద్వారా వెళ్తుంది. ఎవరైనా స్నానం చేసేవాళ్ళు ముక్కు మూసుకోవడం చేయాలి. వీలున్నంత వరకు నిలకడగా ఉన్న నీళ్ళలో స్నానం చేయకూడదు. అది పారే నీటిలో తక్కువగా ఉంటుంది, నిలకడగా ఉన్న నీళ్ళలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దర్శనానికి వెళ్ళే వాళ్ళు కానీ అక్కడ కేరళ తిరిగే వాటర్ సోర్సెస్ తిరిగే వాళ్ళు ఖచ్చితంగా వాటర్ బాటిల్స్తో కానీ, ప్యూరిఫైడ్ వాటర్ తాగటం కానీ, వేడి నీళ్ళు తాగటం కానీ, వీలుంటే కాఫీ టీ వేడి నీళ్ళు తాగటం కానీ చేయాలి. స్నానం చేసేటప్పుడు ముక్కు మూసుకోవటం చేయాలి. తినేటప్పుడు ఖచ్చితంగా మన వాటర్ సోర్స్ ఉన్నా లేకున్నా కానీ శుభ్రంగా చేతులు స్టెరిలైజ్ చేసుకొని, అంటే శుభ్రంగా కడుక్కున్న మాత్రమే తినాలి. దాని తర్వాత మనం కరోనా టైంలో ఎంత జాగ్రత్త ఉన్నా కూడా దర్శనం అయిపోయారు కేరళ నుంచి కాదు, ఇప్పుడు వర్షాకాలం, మన చలికాలం కాబట్టి ఇలాంటి జబ్బులు అనేవి సంక్రమిస్తూ ఉంటాయి మామూలుగా. సో చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే పిల్లలు కూడా ఉంటారు కాబట్టి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చాలా కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. అసలే రద్దీగా ఉంటుంది కాబట్టి ఈ విషయంలో చాలా మెలకువతో ఉండాలి, కాషియస్గా ఉండటం అనేది ఇంపార్టెంట్. భక్తులు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండి వీలైనంత వరకు వేడి నీళ్ళని తాగడం మంచిది.